అందరికీ నమస్కారం. ఈరోజు మన అమ్మ వికలాంగుల అనాథాశ్రమంలో మరొక గొప్ప సేవా కార్యక్రమాన్ని చెప్పాలి. కొంతమూరు లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ గారు అయినటువంటి నాగరాజ్ సార్ యొక్క ఆధ్వర్యంలో ఈరోజు మాదిగనికి చెందినటువంటి కాశీగాన సూరిబాబు గారి యొక్క వర్ధంతి సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా గొప్ప అన్నదానం చేస్తున్నటువంటి వారు వారి యొక్క భార్య గారు అయినటువంటి కాశీగాన సూర్యకుమారి మేడం గారు, అదేవిధంగా వారి యొక్క కుమారులైనటువంటి వెంకటేష్ గౌడ్ గారు, అదేవిధంగా నవీన్ సాయి గౌడ్ గారు, అదేవిధంగా వారి యొక్క కుమార్తె గారు అయినటువంటి స్వర్ణ కస్తూరి గారు, వారి యొక్క అల్లుడి గారు అయినటువంటి సాయి జగదీష్ గారు ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా గొప్ప అన్నదానం చేస్తున్నారు. సార్, మీరు ఎక్కడున్నా ఆ భగవంతుడి ఆత్మశాంతిని సమకూర్చేలాగిన ఈ పిల్లలకు ఆశీస్సులు, ఆ భగవంతుని బ్లెస్సింగ్స్, అదేవిధంగా వారి యొక్క బ్లెస్సింగ్స్ మీ కుటుంబంపై ఉండాలని ఆశిస్తూ ఇంత గొప్ప సేవా కార్యక్రమం చేసినందుకు సూర్యకుమారి మేడం గారికి ధన్యవాదాలు తెలియచేద్దామా? మరొకసారి తెలియచేద్దామా? ఈ యొక్క సర్వీస్ ని ఇక్కడ వరకు తీసుకొచ్చినటువంటి ఆ నాగరాజ్ సార్ కూడా ధన్యవాదాలు తెలియచేద్దామా?
సెలయేటి గాలిలోన సేద తీరిన, పట్టు పాన్పుల పైన పవలించిన, సెలయేటి గాలిలోన సేద తీరిన, పట్టు పాన్పుల పైన పవలించిన, అమ్మ మనసులోని చల్లదనం ఉండునా, అమ్మ మనసు.